విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు మేడవరపు రంగనాయకుల ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతదేశ అత్యున్నతమైన న్యాయస్థాన విశ్రాంత న్యాయమూర్తి ఎన్వి రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన జర్నలిజం వివిధ రంగాలలో ఉత్తమ ప్రతిభ కనిపించినటువంటి జర్నలిస్టులకు అవార్డు ప్రదానం చేశారు.
ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగు జర్నలిస్టుల యొక్క సంక్షేమ సంఘం రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఉగాది పురస్కార అవార్డులు సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి అయినటువంటి ఎన్వి రమణ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేడవరపు రంగనాయకులు గారు అధ్యక్షత వహించడం జరిగింది. ఎవరైతే జడ్జి గారి చేతుల మీద అవార్డు తీసుకున్నారో వారంతా చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఇలాంటి అవార్డులు ఇవ్వడం చాలా గర్వకారణం అని చెప్పేసి వారందరూ తెలుగు యొక్క జర్నలిస్టుల సంక్షేమ సంఘం సంబంధించినటువంటి నాయకుల పట్ల వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే అతి కొద్ది రోజుల్లోనే తెలంగాణ గడ్డపైన హైదరాబాద్ నడిబొడ్డున మరొక కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి ఘంటాపథంగా తెలుగు జర్నలిస్టుల యొక్క సంక్షేమ సంఘం వ్యవస్థాపకులైనటువంటి మేడవరపు రంగనాయకులు తెలియపరచడం జరిగింది. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా తెలుగు యొక్క జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ అవార్డు మొత్తం మన ఆంధ్ర వరకు 26 జిల్లాలకు సంబంధించి సెలెక్ట్ చేయడం జరిగింది. సంస్కృతి విభాగం, అలాగే ఎవరైతే రాజకీయం, అలాగే ఇతర సామాజిక స్పృహకు సంబంధించినటువంటి అంశాలపైన, ఇతర వార్తలపైన ఎవరైతే వారికి గట్టిగా పట్టుందో వారిని గుర్తించి ఈ అవార్డులు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం సంబంధించినటువంటి ప్రధానంగా మేడవరపు రంగనాయకులకి పల్నాడు జిల్లా చిలకలూరిపేట నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగు జర్నలిస్టుల యొక్క సంక్షేమ సంఘం రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఉగాది పురస్కార అవార్డులు సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి అయినటువంటి ఎన్వి రమణ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేడవరపు రంగనాయకులు గారు అధ్యక్షత వహించడం జరిగింది. ఎవరైతే జడ్జి గారి చేతుల మీద అవార్డు తీసుకున్నారో వారంతా చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఇలాంటి అవార్డులు ఇవ్వడం చాలా గర్వకారణం అని చెప్పేసి వారందరూ తెలుగు యొక్క జర్నలిస్టుల సంక్షేమ సంఘం సంబంధించినటువంటి నాయకుల పట్ల వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే అతి కొద్ది రోజుల్లోనే తెలంగాణ గడ్డపైన హైదరాబాద్ నడిబొడ్డున మరొక కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి ఘంటాపథంగా తెలుగు జర్నలిస్ట్ యొక్క సంక్షేమ సంఘం వ్యవస్థాపకులైనటువంటి మేడవరపు రంగనాయకులు తెలియపరచడం జరిగింది. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా తెలుగు యొక్క జర్నలిస్ట్ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ అవార్డు మొత్తం మన ఆంధ్ర వరకు 26 జిల్లాలకు సంబంధించి సెలెక్ట్ చేయడం జరిగింది. సంస్కృతి విభాగం, అలాగే ఎవరైతే రాజకీయం, అలాగే ఇతర సామాజిక స్పృహకు సంబంధించినటువంటి అంశాలపైన, ఇతర వార్తలపైన ఎవరైతే వారికి గట్టిగా పట్టుందో వారిని గుర్తించి ఈ అవార్డులు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం సంబంధించినటువంటి ప్రధానంగా మేడవరపు రంగనాయకులకి పల్నాడు జిల్లా చిలకలూరిపేట నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.